Hi everyone, welcome back to our channel. ఈరోజు ఫస్ట్ శ్రావణ మంగళవారం అండి. ఫస్ట్ రోజే మా మావయ్య గారి తిథి అయితే వచ్చింది. శ్రావణ మంగళవారం నోములు అయితే ఈ సంవత్సరం చేసుకోలేదండి నేను. పంతులు గారు అసలు విష్ణుపాదం ఎందుకు పెడతారు?
విష్ణుపాదం పెట్టాలి, గైలో పెట్టినట్టు ఫలితం గయాశ్రాద్ధం మీద.
ఆహా. పంతులు గారు ఇలా సంవత్సరానికి ఒకసారి అసలు ఎందుకు పెట్టాలి ఏంటి అసలు చెప్తారా?
సంవత్సరంగా ఒకసారి మనం పితృదేవతను గుర్తు చేసుకుంటున్నాం, పోయిన తిథిని గుర్తు చేసుకుని చక్కగా పిండ ప్రదానం చేసి ఆ పిండాల రూపంలో వాళ్ళని చూసుకుంటున్నాం, చూసుకుని దండం పెట్టుకుంటున్నాం.
ఉమ్. ఉహు.
అదే రోజు మనం ఆ గారెలు పరమాన్నం అవన్నీ కూడా తింటున్నాం. ఇది దాని లెక్క.
ఉమ్. ఉమ్.
పితృదేవతలు ఖచ్చితంగా తర్పణ అనేది చేయాలి.
ఈరోజు శ్రావణ మంగళవారం ఫస్ట్ రోజు కదండి. పంతులు గారికి అయితే ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఎక్కడ ఉందంట. అందుకని ఇంకా పంతులు గారు అయితే పొద్దున్న తొమ్మిదింటికి అయితే వచ్చేసారండి. ఇంకా కార్యక్రమం అయిపోయిన తర్వాత మావయ్య గారికి తిథి పెట్టేసిన తర్వాత ఇంకా నేను ఫస్ట్ అయితే ఆవు పాలతో పరమాన్నం అనేది చేస్తున్నానండి. పొయ్యి మీద ఏమో పరమాన్నం పెట్టాను. ఇంకొక పొయ్యి మీద అయితే బియ్యం కడిగి అన్నం అయితే పెట్టేశానండి. ఇంకా పిల్లలకి లేట్ అవుతుందని చెప్పి మార్నింగ్ కర్డ్ రైస్ అయితే కొంచెం అన్నం వండేసి కర్డ్ రైస్ అయితే పెట్టేశానండి. ఈరోజు కంపల్సరీగా పెసరపప్పు అయితే వండాలండి. ఇంకా పెసరపప్పుతో ఆ పప్పు అయితే అంతగా తినం మేము, అందుకని చెప్పి కందిపప్పులోనే కొద్దిగా పెసరపప్పు అయితే వేసి టమాటా పప్పు అయితే వండుతున్నానండి. ఈరోజు వంటలన్నీ మావయ్య గారికి ఇష్టమైన వంటలు అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం ఒక్క రోజైనా మావయ్య గారికి ఇష్టమైనవి పెట్టే బాగుంటుంది కదా. అందులో ఈరోజేమో మామిడికాయ పప్పు అంటే చాలా ఇష్టం అంట. కానీ మా వారేమో మామిడికాయ లేదని చెప్పి ఇంకా టమాటాలు అయితే తీసుకొచ్చారు. టమా ఇంకా పొయ్యి మీద ఆ బియ్యం పెట్టంగానే అన్నం పెట్టంగానే ఇంకా ఈలోపు పప్పు అయితే కడిగి పెట్టేసుకున్నానండి. ఇక పక్కనేమో పరమాన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా బెల్లం కూడా చితకొట్టి అయితే వేసుకుంటున్నాను. తొందరగా అయిపోతుంది అవుతుంది కదండి. మనం బెల్లం గడ్డ వేస్తే తొందరగా ఉడకదనమాట. అందుకనే పరమాన్నంలో కొంచెం బెల్లం అలాగే రెండు యాలకులు వేసి చితకొట్టి అయితే వేసుకుంటున్నాను. ఈ చిన్న రోలు ఈ చిన్న రోలు నాకు చాలా హెల్ప్ అవుతుందండి. అసలు ఆన్లైన్లో తీసుకునే three four three four years పైనే అవుతుంది అది. ఎప్పుడైనా మిక్సీ పాడైపోతే ఇంకా దాంట్లోనే నేనైతే చేసుకుంటాను. యాలకులు కూడా వేస్తాను. ఇంకా పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నము పరమాన్నం అయితే పక్కన పెట్టేశాను. ఈ పరమాన్నంలోకి కొంచెం జీడిపప్పు కిస్మిస్ కూడా వేస్తున్నాను, వేయించుతున్నాను. కొంచెం నెయ్యి అయితే వేసి అది కూడా వేసి అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ లోపు అయితే కుక్కర్ పెట్టేశానండి. రెండు స్టవ్లు అయితే ఎప్పుడైనా మన పండగలు వచ్చినప్పుడు చాలా కష్టమవుతుందండి. ఎవరైనా కొత్తగా స్టవ్ కొనుక్కునే వాళ్ళు కొంచెం నాలుగు పొయ్యిలు అన్నది కనుక్కోండి. ఈ పప్పు పొయ్యి మీద పెట్టేశాను కదండి. ఈ లోపు నేను చిక్కుడుకాయలు అని కంద అయితే కట్ చేసుకుంటున్నాను.
పప్పు ఉడికేలోపు అయితే ఈ రెండు కూరగాయలు కట్ చేసేసుకున్నాను. ఈ కంద ముక్కల్ని రెండు మూడు సార్లు కడిగేసి అందులో కొద్దిగా చింతపండు, పసుపు, ఉప్పు వేసి అయితే ఉడకపెట్టుకుంటున్నానండి. మావయ్య గారికి కంద అంటే చాలా ఇష్టం అంటండి. అందుకని ఈరోజు కంద ఫ్రై అయితే చేస్తున్నాను. కంద కట్ చేసేటప్పుడు అసలు చేతులు అయితే బాగా దురదలు వచ్చేసినాయండి. కంద కట్ చేసినప్పుడు ఎవరైనా చేతికి ఆయిల్ అనేది అప్లై చేసుకుని కట్ చేయండి, దురదలు అనేవి రావు. కానీ నేను కంగారులో మర్చిపోయానండి. ఎప్పుడో పెళ్లి కాకముందు మా మమ్మీ అయితే చేసేది, పెళ్ళైన తర్వాత నేను చేయలేదు కదా, మర్చిపోయానండి. ఆయిల్ అయితే అప్లై చేసుకుని కంద అయితే కట్ చేసుకోండి. ఇక్కడ నేను చిక్కుడుకాయలకి తాలింపు కూడా వేసానండి. తాలింపు, ఇంగువ, అలాగే చిక్కుడుకాయలు, టమాటాలు అన్నీ కొద్ది కొద్దిగానే చేస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో తినేవాళ్ళు ఎవరు లేరు కదండి. మా వారు ఒక పూటే భోజనం, నైట్ మళ్ళీ టిఫిన్ చేయాలైనా మళ్ళీ నేను ఒక్కదాన్ని తినాలి. పిల్లలు ఏమో మార్నింగ్ వండిన అన్నం అలాగే ఉంది కదా అని చెప్పి ఇంకా నేను కొద్దిగానే కొద్ది కొద్దిగానే అయితే చేస్తున్నాను. మావయ్య గారి తిథి రోజు ఈ రోజు అయితే చాలామందికి భోజనం పెడదామైతే అనుకున్నాను. కానీ కానీ పరిస్థితి బాగాలేక ఇంకా పెట్టలేకపోయాము. అందుకని చెప్పి నేను ఎప్పుడైనా పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ అట్లా అప్పుడప్పుడు ఒక నా పది మంది చె పది మందికైనా అలా అన్నం అనేది ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంటానండి. కానీ ఈసారి అసలు చేతిలో అయితే మనీ అస్సలు లేవు. అందుకని చెప్పి ఫుడ్ అయితే డొనేట్ చేయలేకపోయాను. ఇక్కడ మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు అయితే నేను పప్పు అయితే నానబెట్టుకున్నానండి సాయిగుళ్ళు. అందులో కొద్దిగా ఒక స్పూన్ బియ్యం అయితే వేసుకున్నాను. బియ్యం వేసుకుని ఇలా సాయిగుళ్ళు మిక్సీ పడితే కొంచెం క్రిస్పీ అనేది వస్తుందండి గారి. ఇలా మెత్తగా మిక్సీ అనేది పట్టేసుకున్నాను. చూసారా, మరీ అంత పలుచగా కాదండి, మరీ అంత పలుచగా ఉంటే గారె అనేది జారిపోతుంది. అందుకని చెప్పి కొంచెం గట్టిగా అయితే మిక్సీ పట్టుకున్నాను. మిక్సీలోంచి ఒక గిన్నె బౌల్లోకి తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేశానండి. ఈలోపు మనకి చిక్కుడుకాయ కర్రీ కూడా ఉడికిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. అందులోనే కొద్దిగా కొంచెం కారం వేసానండి. ఒక స్పూన్ ఒక స్పూన్ అయితే వేసాను కారం. ఎక్కువ స్పైసీ తినరు అందుకని చెప్పి ఒక కాకులు కూడా తింటూ ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇంకా కొంచెమే వేసాను కారం. ఈరోజే కాదండి, నేను ఎప్పుడు కూడా కాకులకి పెడుతూ ఉంటాను. పితృదేవతలు ఎప్పుడు కూడా కాకి రూపంలో వచ్చి తింటూ ఉంటారు. మా అత్తగారు బతుకున్నప్పుడు కూడా కాకులకి అన్నం పెట్టేవారు. ఇంకా నాకు కూడా అదే అలవాటు అయిపోయి నేను కూడా కాకులకి అన్నం పెడుతూ ఉంటాను రోజు. ఇంకా కారం కూడా వేసినాక ఇంకా కొద్దిగా కొత్తిమీర అయితే వేసానండి. కొత్తిమీర కూడా వేసినాక ఇంకా చిక్కుడుకాయ కూర అనేది రెడీ అయిపోయింది. మనం ఈ చిక్కుడుకాయ కూరని కూడా ఇంకా పక్కన పెట్టేసుకున్నాం. వాటర్ అనేది మొత్తం ఇంకిపోయింది చూసారా, అయిపోయిందండి. ఇంకా చిక్కుడుకాయ కూర కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నానండి. ఇందాక మనం పప్పు కుక్కర్లో పెట్టుకున్నాం కదండి, పప్పు కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు పప్పులో అయితే తాలింపు అయితే వేసుకుంటున్నానండి. పప్పు బాగా మెత్తగా అయిపోయిందండి. నేను ఒక ఫోర్ విజిల్స్ అయితే రప్పిస్తాను. ఫోర్ విజిల్స్కి మెత్తగా అయితే అయిపోయిందండి. పప్పు కూడా కొంచెమే వండుతున్నాను, ఒక పూటే కాబట్టి. ఇందులో మీకు తగినంత కారం అయితే వేసుకోండి.
ఇక్కడ మనం కందలో చింతపండు, ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టాం కదా. ఈ చింతపండు వేయడం వల్ల కొంచెం ముక్క అనేది పుల్ల పుల్లగా కొంచెం బాగుంటుందండి. ఉప్పు కారం వేయించుకుంటే కొంచెం పుల్లగా ఉప్పుగా కారంగా ఉంటుంది. ముక్క కూడా ఉడికిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా సాఫ్ట్గా కుక్ అయింది చూసారా. ఇంకా పొయ్యి అనేది ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఈ కందలో ఉన్న నీళ్ళని వంపేసుకోవాలి. ఇప్పుడు కంద ఫ్రై చేయడానికి నేనైతే ఒక బాణీ పెట్టుకుని అయితే ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం కంది పప్పు, టమాటా పప్పులో తాలింపు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం కింద చింతపండు రసం, కరివేపాకు అలాగే తాలింపు వేసుకున్నానండి. సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఈరోజు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ తినకూడదు కాబట్టి నేను అవి ఏమి వాడట్లేదండి. అందులో కొద్దిగా ఇంకా లాస్ట్గా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను పప్పులో. ఈరోజు మా మావయ్య గారిది ఆర్థికం పెట్టారు కాబట్టి మా వారు ఇంకా కిందే పడుకోవాలి, ఒక పూట భోజనం చేయాలండి. అందుకని ఇంకా నాన్ వెజ్ కూడా తినకూడదు. అసలు మేము మామూలుగా నాన్ వెజ్ తినము. ఇలాంటి టైంలో ఎవరైనా తింటారేమో అని చెప్తున్నాను, మీకు కూడా తెలియాలి కదా అని. ఇంకా ఇక్కడ నేను ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. నేను ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదా సాయిగుళ్ళని, ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇది కొంచెం ఇలా
కలుపుకుంటే.
కొంచెం గారెలన్నీ క్రిస్పీగా వస్తుందని చెప్పి నేను ఇట్లా చేస్తున్నాను. ఇలా గారెలు అయితే వేసుకున్నాను. పాపకైతే, పెద్ద పాపకి పునుకులు అంటే చాలా ఇష్టం అండి. అందుకే కొద్దిగా కొంచెం ఒక పది పునుకులు అయితే వేసాను. కంద కంద ముక్కలు కూడా ఫ్రై చేసేసాను. తర్వాత ఇంకా మావయ్య గారికి నైవేద్యం పెట్టేశానండి. ఇంకా మా వారు మా మావయ్య గారికి అయితే నైవేద్యం పెట్టిందంతా కాకులకి అయితే పెట్టేస్తున్నారు. రోజు అయితే ఒక ఐదారు కాకులు వస్తాయండి. కానీ ఈ రోజు చూడండి ఒక పదిహేను ఇరవై కాకుల దాకా వచ్చినాయండి. అసలు అన్ని కాకులు అయితే వచ్చినాయండి. అసలు అసలు నాకు హెల్త్ బాగాలేదు ఈరోజు, అసలు పెట్టనేమో అనుకున్నాను. కానీ ఈ మా మంగళవారం ఈరోజు మార్నింగ్ అయితే నాకు ఫీవర్, కా కోల్డ్, కాఫ్ అనేది తగ్గిపోయినాయండి. ఇంకా అమ్మయ్య పెట్టగలను అని అయితే అనుకున్నాను. చూసారా కాకులన్నీ ఎలా తింటున్నాయో, అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా తినంగానే. ఇలా కాకి ముట్టుకున్న తర్వాతే భోజనం అనేది చేయాలండి మా వారు. ఇంకా కాకి ముట్టుకున్న మా వారు అయితే భోజనం చేస్తారు. Bye bye.